మనం అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని మొదటి భాగంలో మన మాంత్రికుడు మిరాట్ అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని దగ్గర ఉన్న నాగమణిని సొంతం చేసుకోవటానికి వెళ్ళి దెయ్యం నాగిని దగ్గర ఉన్న నాగమణి శక్తికి అతడు సీసాలో బంధించబడడాన్ని చూశాం. అలాగే దెయ్యం నాగిని ఎక్కడికి పోయిందో తెలియక గోల్డెన్ గన్ దినేష్ అడవంతా తిరుగుతూ ఉంటాడు. ఇంతకు దినేష్ అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని దగ్గరికి వెళ్తాడా? ఒకవేళ దినేష్ ఆ దెయ్యం నాగిని దగ్గరికి వెళితే ఆ దెయ్యం నాగిని ఎలా ఎదుర్కొంటోంది? అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని రెండవ భాగంలో ఇప్పుడు తెలుసుకుందాం. దెయ్యం నాగిని కోసం అడవంతా తిరుగుతున్న గోల్డెన్ గన్ దినేష్కి ఒక దగ్గర ఎండిపోయి విరిగిపోయిన చెట్టు కనబడుతోంది. ఆ చెట్టును చూడగానే అతనికి ఆ చెట్టు ఏదో చెబుతున్నట్టుగా అనిపిస్తోంది. ఆలస్యం చేయకుండా గబగబా ఆ చెట్టు దగ్గరికి వస్తాడు. ఆ చెట్టుని పరిశీలనగా చూస్తాడు. ఆ చెట్టు మీద గుండ్రంగా వరుసగా 3 రౌండ్లు చిన్నగా గీసి ఉండడం దినేష్ గమనిస్తాడు. ఈ ఎండిపోయిన చెట్టు మీద గుండ్రంగా గీసిన ఈ 3 గీతలు ఏంటి? ఇవి దేనికి సంకేతం? ఒకవేళ ఈ చెట్టుకు కనబడుతున్న 3 గీతలకు ఆ దెయ్యం నాగినికి ఏమైనా సంబంధం ఉందా? ముఖ్యంగా ఇలాంటివి అడవుల్లో ఉన్నాయంటే ఏదో ఒకదానికి గుర్తయ్యే ఉంటుంది. మరి ఈ ఎండిపోయిన చెట్టు మీదున్న గీతలు దేనికి గుర్తు అని దినేష్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడతనికి ఆ చెట్టు మీదున్న గుండ్రటి గీతల ప్రకారంగా ఆ చెట్టును కదిపితే ఏదో ఒక మార్గం తెరుచుకుంటుందని అర్థమవుతోంది. దాంతో దినేష్ అతి కష్టం మీద ఆ చెట్టుని 3 సార్లు గుండ్రంగా తిప్పుతాడు. అంతే, ఆ చెట్టుకి కొద్ది దూరంలో ఒక పెద్ద గొయ్యి ఏర్పడుతోంది. అది చూసి దినేష్ ఆశ్చర్యపోతాడు. నెమ్మదిగా ఆ గొయ్యి దగ్గరికొస్తాడు. దాన్ని చూసి దినేష్ షాక్ అవుతాడు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళటానికి దినేష్కి మెట్లు కనబడతాయి. భయం భయంగా చూస్తూ ఆ మెట్లు దిగుతూ ఉంటాడు దినేష్. అలా పూర్తిగా లోపలికి దిగిన తర్వాత అక్కడ అతనికి ఒక పెద్ద సొరంగం కనబడుతోంది. ఇదేదో పెద్ద సొరంగంలా ఉంది. దీన్ని పట్టుకుని వెళ్తూ ఉంటే ఏదైనా మనకు ఆ దెయ్యం నాగినికి సంబంధించిన విషయం తెలిసే అవకాశం ఉందనిపిస్తోంది. కానీ ఇక్కడేంటి అంతా చీకటిగా ఉంది. ఇందులో ఎక్కడ ఏముందో, దారి ఎటు వెళ్తుందో తెలియకుండా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి అని దినేష్ అనుకుని తన దగ్గర ఉన్న గోల్డెన్ గన్ని చేత్తో పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి తన దగ్గరున్న గోల్డెన్ గన్ చూడగానే దినేష్కి అసలు విషయం గుర్తొస్తోంది. దెయ్యం నాగిని గురించి ఆలోచిస్తూ నేను నా దగ్గరున్న నా వజ్రాయుధాన్ని మర్చిపోతున్నాను. నా గోల్డెన్ గన్లో ఫైర్ బుల్లెట్ ఉందనే సంగతే నేను మర్చిపోయాను. ఛా అని దినేష్ గోల్డెన్ గన్తో ముందుకి కాలుస్తాడు. అందులో నుంచి ఫైర్ బుల్లెట్ బయటకు వచ్చి మండుతూ అలా ముందుకు వెళుతూ ఉంటుంది. ఇక ఆ ఫైర్ బుల్లెట్ మంటల వెలుగులో దినేష్ ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఇక అడవిలో ఒక చెట్టు మీదకి ఎక్కిన దెయ్యం నాగిని దినేష్ కోసం చూస్తూ ఉంటుంది. కాని దినేష్ ఎక్కడా కనబడడు. ఇక దెయ్యం నాగిని నిరాశపడుతోంది.
వీడు తప్పించుకొని పారిపోయినట్టున్నాడు. మళ్ళీ శత్రుశేషం మిగిలిపోయింది. ఛ! నా దగ్గరున్న నాగమణి కోసం వెతుకుతూ వచ్చిన ఆ ఇద్దరి శత్రువుల్లో ఒకరిని బంధించాను, మరొకరిని విడిచిపెట్టాను
అని చెట్టు మీద నుంచి కిందకి పాకుతూ వస్తోంది ఆ దెయ్యం నాగిని. అలా నేల మీద పాకుతూ ముందుకు వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది.
నేను నాగమణి ఎక్కడ ఉన్నామో ఇప్పుడు ఆ దినేష్ గాడికి తెలిసిపోయింది. అసలే వాడు కంత్రిగాడు, పైగా గోల్డెన్ గన్ ఉన్నవాడు, ఏదైనా చేయగలడు. ముందుగా ఇక్కడి నుండి నాగమణిని తీసుకెళ్ళాలి
అనుకుంటూ అలా ముందుకు వెళ్తున్న దెయ్యం నాగినికి గుండ్రంగా మూడు గీతలు ఉన్న సగం ఎండిపోయిన చెట్టు కనబడుతోంది. ఆ చెట్టు దగ్గరికి వస్తోంది దెయ్యం నాగిని. అంతా పరిశీలనగా చూస్తోంది. ఎవరో అక్కడికి వచ్చినట్టు ఆ చెట్టును కదిపినట్టు అనిపిస్తోంది దెయ్యం నాగినికి. వెంటనే పక్కకు చూస్తోంది. అండర్ గ్రౌండ్ లోపలికి వెళ్ళటానికి ఉన్న దారి తెరుచుకొని ఉండటం కనబడుతోంది. ఇక దెయ్యం నాగిని అది చూసి షాక్ అవుతోంది, కంగారు పడుతోంది. అండర్ గ్రౌండ్కి వెళ్ళటానికి తెరుచుకున్న దారి దగ్గరికి దెయ్యం నాగిని కూడా వస్తోంది.
నన్ను ఈ అండర్ గ్రౌండ్లో కూడా ప్రశాంతంగా బతకనివ్వరని అర్థమవుతుంది. ఈ దారి తెరుచుకుందంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు లోపలికి వెళ్ళే ఉంటారు. ఆ ఒక్కరు దినేష్ అయితే బాగుంటుంది. వాడిని కూడా బంధించి ఇక్కడ ఆ స్థలాన్ని భస్మం చేసి మరొక చోట సురక్షితంగా ఉండొచ్చు
అనుకొని కళ్ళు మూసి తెరుస్తోంది. దెయ్యం నాగిని కళ్ళ నుంచి ఎర్రటి మెరుపు వచ్చి అండర్ గ్రౌండ్ తెరిచి ఉన్న దారి మీద పడుతోంది. అంతే, ఆ దారి మూసుకుంటుంది. దెయ్యం నాగిని అక్కడి నుంచి మాయమైపోతోంది. ఇక సొరంగ మార్గంలో ఫైర్ బుల్లెట్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. దాని మంటల వెలుగులో అటూ ఇటూ చూస్తూ దినేష్ కూడా ముందుకు నడుస్తూ ఉంటాడు. ఆ దారిలో అతనికి అక్కడక్కడా చిన్న చిన్న పుర్రెలు, ఎముకలు, చెక్కపెట్టెలు కనబడుతూ ఉంటాయి. ఇదేంటి, దీని లోపలన్నీ పుర్రెలు ఎముకలే ఉన్నాయి. అంటే లోపల సింహంగాని పులికాని ఉందా? ఒకవేళ ఉంటే ఏంటి నా పరిస్థితి? ఉంటే ఉండని, నా దగ్గర గోల్డెన్ గన్ ఉండగా నాకేం భయం అని అనుకుంటూ ఆ దినేష్ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇక అండర్ గ్రౌండ్లో దెయ్యం నాగిని ప్రత్యక్షమవుతోంది. అక్కడ నాగమణి మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూస్తూ ఇలా అంటుంది.
ఈ మహిమలున్న నాగమణి కోసం నేనింకా ఎన్ని శక్తులతో పోరాడాలి? ఇక్కడి నుండి ఈ నాగమణిని తీసుకొని మరొక చోటికి వెళ్తే
అని ఒక్క క్షణం ఆలోచించి మళ్ళీ ఇలా అనుకుంటుంది.
లేదు లేదు, ఇలా ఎంతకాలం పారిపోతాను, ఎక్కడికి పారిపోతాను? అయినా నాగమణి నా దగ్గరే ఉందని తెలిసింది ఇద్దరికే ఇద్దరికి. అందులో ఒకడు బంధింపబడ్డాడు, మరొకడు చేతికి దొరికినట్టే దొరికి తప్పించుకున్నాడు. అయినా ఇప్పుడు వాడు కూడా నా చేతికి చిక్కుతాడులే
అని నాగమణిని చూస్తూ నాగమణితో ఇలా అంటుంది.
మహిమగల నాగమణి, ఇప్పుడు నా అజాత శత్రువు ఆ గోల్డెన్ గన్ దినేష్ ఎక్కడున్నాడు?
అని దెయ్యం నాగిని అడగ్గానే ఆ నాగమణి నుంచి తెల్లటి మెరుపు వచ్చి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఇక అందులోకి చూస్తుంది దెయ్యం నాగిని. అందులో సొరంగ మార్గంలో గోల్డెన్ గన్ పట్టుకుని నడుస్తూ ఉన్న దినేష్ కనిపిస్తాడు. అది చూసి దెయ్యం నాగిని గట్టిగా నవ్వుతోంది. నాగమణి మెరుపు మాయమవుతోంది.
నా అనుమానం నిజమే అయ్యింది. నా అనుమానం నిజమే అయ్యింది. ఆ దినేష్ గాడు నాకు భయపడి ఇక్కడి నుండి పారిపోలేదు. మరింత సాహసం చేసి నా దగ్గరకు రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడికి ఈ నాగమణి మీద మక్కువ చాలా ఉంది. రారా నా గోల్డెన్ గన్ దినేష, నీకు కూడా తగిన బుద్ధి చెప్తాను
అని దెయ్యం నాగిని నాగమణి దగ్గర నుంచి సీసాలో బంధించబడిన మాంత్రికుడు మిరాట్ దగ్గరికి వస్తోంది. సీసాలో ఉన్న మాంత్రికుడు మిరాట్ దెయ్యం నాగిని చూస్తూ ఉంటాడు. దెయ్యం నాగిని నవ్వుతూ ఉంటుంది. నన్నే బంధిస్తావే? నేను బయటకు వచ్చాక నీ అంతు చూస్తాను. నవ్వు నవ్వు, ఆ నవ్వు నీకు శాశ్వతంగా దూరం చేస్తాను. అలా అనగానే నవ్వుని ఆపేసి ఆ దెయ్యం నాగిని కళ్ళు మూసి తెరుస్తోంది. దెయ్యం నాగిని కంటి నుంచి మెరుపు వచ్చి మాయమైపోతోంది. ఆ మెరుపులో ఒక గద్ద కనిపిస్తోంది.
ఏరా మాంత్రిక స్నేహితుడా, లోపల నీకు బాగుందా? నిన్నటిదాకా ఈ గద్ద నీ బానిస, ఇప్పుడది నా బానిస.
అవును దెయ్యం రాణి, మీరు కోరితే నా ప్రాణాలు కూడా ఇస్తాను.
నీ ప్రాణాలు ఇప్పుడే వద్దు, నాకు తెలుసు ఎప్పుడు నీ ప్రాణాలు కావాలో. ఇప్పుడు మాత్రం చెప్పింది చేయి చాలు.
చెప్పండి దెయ్యం రాణి, ఏం చేయమంటారు?
నా చిరకాల మిత్రుడు నన్ను చంపడానికి వస్తున్నాడు. వాడిక్కడికి వచ్చేలోపు నువ్వడ్డుపడి చంపేయాలి.
అలాగే దెయ్యం రాణి, చంపేస్తాను.
నువ్వు వాడిని ఎలా చంపుతావో నేను ఇక్కడి నుండి చూసి సంతోషపడాలి.
మీరే చూస్తారు కదా దెయ్యం రాణి ఎలా చంపుతానో.
అని చెప్పి అక్కడి నుంచి ఆ గద్ద ఎదురుగా కనబడుతున్న సొరంగ మార్గం ద్వారా అరుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఆ దెయ్యం నాగిని నాగమణి దగ్గరికి వస్తోంది. నాగిని నాగమణిని కోరుతోంది. ఆ దినేష్ను ఆ గద్ద ఎలా చంపుతుందో చూడాలని కోరుకుంటుంది. అంతే, ఆ నాగమణి నుంచి మెరుపు వచ్చి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఒక్కటే సొరంగ మార్గం. లోపలికి వెళ్లే దిశగా ఫైర్ బుల్లెట్ మంటల వెలుగులో దినేష్ ముందుకు నడుస్తూ ఉంటాడు. బయటికి వెళ్లే దిశగా అతి భయంకరంగా అరుస్తూ గద్ద వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న దెయ్యం నాగిని కోపంగా ఇలా అంటుంది.
రారా రా గోల్డెన్ గన్ దినేషా, నన్ను చేరుకోవడం, నా దగ్గరున్న నాగమణిని తీసుకోవడం అంత సులభం కాదురా పిచ్చోడా.
అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఒకవేళ అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని చెప్పినట్టు అరుస్తూ వెళ్తున్న ఆ గద్ద ఎదురుగా వస్తున్న ఫైర్ బుల్లెట్ దినేష్ను చంపేస్తోందా?
తన దగ్గర ఉన్న గోల్డెన్ గన్తో ఏమైనా చెయ్యొచ్చు అనుకునే దినేష్ తనని చంపడానికి వస్తున్న ఆ గద్దని చంపేస్తాడా? అసలు ఫైర్ బుల్లెట్ మంటలకి ఆ గద్ద కాలిపోతోందా? అసలేం జరగబోతోంది? అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని మూడవ భాగంలో తెలుసుకుందాం. ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ హారర్ వీడియోస్ కోసం మాయా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.